తులా రాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది, జాగ్రత్త. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. పుణ్యం చేసుకున్న వారు మాత్రమే ఈ వీడియో చూస్తారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఎవరికి హాని చెయ్యాలని అనుకోరు. కుదిరితే తన చేతుల మీదుగా సహాయం చేస్తారు తప్ప ఎవరిని కూడా హాని చెయ్యాలి, నాశనం చెయ్యాలనే మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో ఉండదు. అలానే వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం వల్ల ఇతరులను త్వరగా ఆకర్షిస్తారు. అలానే ఇతర వ్యక్తులను కూడా వీరు త్వరగా నమ్ముతారు. అవతలి వారు కూడా తమ కష్టసుఖాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రాశి వారితో చెప్పుకోవడం, లేకపోతే వీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు పాటించడం వల్ల అవి తీరుతాయని భావిస్తూ ఉంటారు. అయితే మీరు అన్ని విధాలా అందరికీ చాలా వరకు మంచి చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో తులా రాశి వారిని ఒక స్త్రీ అయితే పగబట్టిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ స్త్రీకి మాత్రం మీరు గతంలో ఎంతో మంచి చేసి ఉంటారు. కానీ ఈవిడకి మీకు మధ్య ఏర్పడినటువంటి మనస్పర్ధలు కానీ ఏదైనా ఒక పని మీరు చేయకపోతే కోపం పెట్టేసుకుని మీ మీద శత్రుత్వం అయితే పెంచుకొని ఉంది. అయితే మిమ్మల్ని అన్ని విధాలా దెబ్బ కొట్టడానికి ప్రయత్నించినప్పటికీ ఏవీ కుదరక చివరికి ఆమె మీ మీద తాంత్రిక పూజలు చేయడానికి అయితే సిద్ధపడింది. అయితే చాలామంది ఈ రోజుల్లో ఈ తాంత్రిక పూజలు, ఇటువంటి నరదిష్టి, నరఘోష వాటి గురించి అస్సలు నమ్మరు. కానీ నిజంగా వీటి యొక్క ప్రభావం అనేది మీ మీద ఉంటుంది. ఎవరైనా మన మీద తాంత్రిక పూజ మొదలుపెట్టినట్లయితే మనకి 3 లక్షణాలు అనేవి మనకి ప్రత్యక్షంగా కనిపిస్తాయి. మొదట ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు సడన్గా కుప్పకూలిపోయినట్లు, ఏవో తెలియని వ్యాధులు బాధపడుతున్నట్లు, లేదా వారికి సంబంధం లేనటువంటి వ్యాధులు వచ్చి ఇబ్బంది పెట్టడం, ఇది మొదటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా అస్సలు అనుకూలంగా ఉండదు. అలానే ఇంట్లో డబ్బు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ఎంత డబ్బు ఉన్నప్పటికీ అది చాలకపోవడం, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది బయటకు వెళ్ళిపోవడం, తోబుట్టువులతో కానీ లేదా కుటుంబంలో నమ్ముకున్న వ్యక్తులతో కానీ డబ్బు విషయంలో వివాదాలు ఏర్పడి బంధుత్వాలు తెగిపోయే పరిస్థితుల వరకు కూడా వెళ్ళిపోతుంది. అలానే మూడో విషయం ఏమిటంటే పేరు ప్రఖ్యాతుల విషయంలో, అంటే చెయ్యని తప్పులకు నిందలు మోయడం కానీ, మీరు ఎంతో కాలంగా సంపాదించుకున్నటువంటి ఆస్తి కానీ గొప్ప పేరు ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా కోల్పోవడం, మీకు తెలిసి తెలియక జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద రోడ్డుకు వచ్చేసే పరిస్థితులు కూడా ఉంటాయి.
అయితే ఇవన్నీ కూడా తాంత్రిక పూజలు చేసినప్పుడు కనిపిస్తాయి. ఆరోగ్యం పైన, ఆర్థిక స్థితి పైన, అలానే మనిషి యొక్క పురోగతి పైన, ఈ మూడింటిపైన తాంత్రిక పూజల ప్రభావం అనేది ఉంటుంది. ఇటువంటి పూజలను తిప్పికొట్టడానికి సాధారణ పరిహారాలు అంతగా పనికిరావు. ఇటువంటి వాటికి ఖచ్చితంగా తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఆ తాంత్రిక పరిహారం ఏంటో చూసుకునే ముందుగా తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో ఈ స్త్రీ యొక్క ప్రభావం అనేది మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. అయితే వ్యాపార పరంగా మీకు ఎంత కష్టపడుతున్నప్పటికీ అభివృద్ధి లేదనే భావన ఉంటుంది. అంటే ఇంత కష్టపడుతున్నా కూడా ఏమీ దొరకడం లేదు, పక్కవారు ఏం చేయకపోయినా వారికి సులువుగా దొరుకుతుందని బాధపడుతూ ఉంటారు. ఏదైనా వ్యాపారానికి సంబంధించి బ్రాంచ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, నూతనంగా పని మొదలు పెడదాం అనుకున్నా మధ్యలోనే ఆగిపోవడం లేదా ప్రారంభంలోనే ఆటంకాలు రావడం, ఇలా చికాకులతో పనులు అనేవి ముందుకు సాగుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే తాంత్రిక పూజలు అయితే ఉంటాయో వాటి వల్ల మన వృత్తి వ్యాపారాల్లో కూడా ఆటంకాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా మాత్రం ఎవరైతే తులా రాశి వారికి అకస్మాత్తుగా ఆరోగ్యం సహకరించకపోవడం, అనుకోని వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో వారు మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. వెంటనే మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మీకు జీవితంలో కొన్ని మార్పులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల పరిచయాలు అయితే జరుగుతాయి. ఈ పరిచయాల వల్ల మాత్రం చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఈ పరిచయాలు మిమ్మల్ని ప్రతి దాంట్లో కూడా ముందుకు నడిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు వీరే మీకు తోడుగా నిలబడడం జరుగుతుంది. అలానే ఈ రాశివారు చేయవలసినటువంటి తాంత్రిక పరిహారం ఏంటో చూసుకున్నట్లయితే మొదటగా దీని కొరకు నల్ల నువ్వులు అలానే మచ్చలు లేనటువంటి కోడిగుడ్డు, ఈ రెండు వస్తువులు తీసుకోవాల్సి ఉంటుంది. మచ్చలు ఉన్నటువంటి కోడిగుడ్డు అనేది ఎప్పుడూ కూడా మనకి పరిహారానికి అయితే పనికిరాదు. కానీ చాలామంది తెలిసి తెలియక పరిహారానికే కదా తర్వాత పాడేస్తామని మచ్చలు ఉన్నటువంటి గుడ్డులతో పరిహారం చేస్తారు. ఈ విధంగా కనుక మీరు ఎప్పుడైనా చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు తీరకపోగా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ పరిహారం అమావాస్య రోజు కానీ లేదా ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా నల్ల నువ్వులు ఏవైతే ఉంటాయో వాటిని ఇంటి బయటకు తీసుకువచ్చి దిష్టి కింద తీసి అటు ఇటు కూడా గుప్పెడతో వదిలేయాలి. తర్వాత నా కోడిగుడ్డు ఏదైతే ఉందో దానికి కాటుకతో ముక్కు, చెవులు, మొహం ఆకారాన్ని గీసిన తర్వాత ఇంటి నుండి బయటకు తీసుకొని వచ్చి ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా 3 సార్లు దిష్టి కింద తిప్పి ఇక ఈ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి నుండి దూరంగా వెళ్ళి 4 దారులు కలిసేటువంటి ప్రదేశం ఎక్కడైతే ఉందో అక్కడ కోడిగుడ్డును దూరంగా విసిరేయాల్సి ఉంటుంది. అయితే మర్చిపోకుండా అస్సలు ఇంటి వైపుకు మాత్రం తిరిగి చూడకూడదు. ఇలా విసిరేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని పూజా మందిరంలోకి వెళ్ళి మీకు ఇష్టమైన దైవనామస్మరణ 108 సార్లు కానీ 9 సార్లు కానీ చేసుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు చూస్తారు. అయితే ఈ కోడిగుడ్డు నల్ల నువ్వుల పరిహారం ఏదైతే ఉందో దీనికి ఎంతో శక్తి ఉందని చెప్పుకోవచ్చు.
ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే ఎంతటి తాంత్రిక పూజ అయినా కూడా అస్సలు మీ దగ్గరికే రాదు. అలానే మీపై తాంత్రిక పూజలు చేస్తున్నట్లు మీకు కనుక అనుమానం వచ్చినట్లయితే వారు ఇచ్చినటువంటి వస్తువులు అస్సలు ముట్టుకోకండి. నిమ్మకాయలు కానీ లేదా మీకు అకస్మాత్తుగా ఏమీ లేకపోయినా ఏదైనా వస్త్రం కింద ఇచ్చినా లేకపోతే తినడానికి ఏవైనా పెట్టినా వాటిని మాత్రం మీరు అస్సలు తీసుకోకండి. ఈ వస్తువులు కనుక మీరు తీసుకున్నట్లయితే ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంటుంది. అలానే తాంత్రిక పూజలు జరిగేటప్పుడు మీ ఇంటి చుట్టూ కొన్ని అనుమానాస్పద వస్తువులు అంటే మిరపకాయలు కానీ, కోడిగుడ్లు కానీ, లేకపోతే నిమ్మకాయలు, ఇలా అనుమానాస్పదంగా వస్తువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడూ లేనటువంటివి సడన్గా కనిపించడం వల్ల మీరు ఎవరైనా దిష్టి తీసేసి ఇటువైపుకు విసిరేశారేమో అనుకుంటారు. కానీ అవి ఆ విధమైన వస్తువులు కాదు. మీ మీద తాంత్రిక పూజలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మీ ఇంటి ఆవరణలోనే అటువంటి వస్తువులు అయితే వారు వేయవలసి ఉంటుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలానే తులా రాశి వారికి ఈ సమయంలో వివాహ పరంగా సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా మీరు ఏవైతే టార్గెట్లు పెట్టుకున్నారో అవి రీచ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారు. ఉద్యోగ విషయంలో కొంచెం ఎక్కువగా శ్రమ ఉంటుంది. కానీ ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లో కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతాన పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా స్థిరాస్తులు కొనుగోలుకు, అమ్మకాలకు చేసేటువంటి ప్రయత్నాలు కలిసి రావడంతో పాటుగా నూతన గృహయోగం కూడా కనిపిస్తుంది. ఈ రాశివారు రోజు కూడా హనుమాన్ చాలీసాను వినడం కానీ పారాయణం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.